Hello friends, welcome back to Manju's Astro World. ఈరోజు నేను మీకు లవ్ రీడింగ్ చేయబోతున్నాను. third-party సిచ్యువేషన్లో మీ partner ఉంటే మీ partner థర్డ్ పార్టీని చూస్ చేసుకుంటారా, మిమ్మల్ని చూస్ చేసుకుంటారా, ఇప్పుడు మనం చూద్దాం. మీరు స్విచ్ వర్డ్ వచ్చి remove third party and join together switch word. ఇది చెప్తా ఉండండి, కమెంట్స్లో పెట్టండి. మీకు తప్పకుండా మీ partner థర్డ్ పార్టీతో నుంచి రిలీజ్ అయిపోయి మీతో జాయిన్ అవుతారు. ఓకేనా? రీడింగ్ వెళ్దాం. మీరందరూ ఆరోగ్యంగా, ఆనందంగా, పాజిటివ్ థింకింగ్తో ఉన్నారని ఆశిస్తున్నాను. అండ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు please subscribe my channel and ఈ వీడియోస్ షేర్ చేస్తూ ఉండండి. And notification bell icon click చేయండి, అప్పుడే నా వీడియోస్ మీకు అప్లోడ్ చేసిన వెంటనే వస్తుంటాయి. ఓకే, మీ అందరి సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు లవ్ రీడింగ్లో మీ partner third-party సిచ్యువేషన్లో ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు, third-party గురించి ఏం ఆలోచిస్తున్నారు, మీ పైన మీ partner ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారు, third-party పైన ఎలాంటి ఒపీనియన్తో ఉన్నారో ఇప్పుడు తెలుసుకుంటాం. ఫస్ట్ మీ partner present situation. What is your partner present situation? Justice. Me partner న్యాయం చేయాలనుకుంటున్నారు. ఎవరికో చూస్తాం, థర్డ్ పార్టీగా మీ కానీ. ఒక స్టార్ లాగా ఉన్నారు, నేమ్ అండ్ ఫేమ్ ఉంది మీ పార్ట్నర్కి, లేదా తన విష్ ఫుల్ఫిల్మెంట్ అయి ఉండొచ్చు, హ్యాపీగా ఉన్నారు. ఓకే, మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు ఇక్కడ పెడతాను. అండ్ ఇది మీ గురించి మీ partner ఫీలింగ్స్. మీరు మీ partner గురించి ఏమనుకుంటున్నారు ఇక్కడ ఒక కార్డు పెడతాం. third-party గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఓకే, third-party మీ partner గురించి ఏం ఆలోచిస్తున్నారు? ఇప్పుడు మీ partner మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు? మీరు తన జీవితంలోంచి వెళ్ళిపోయారేమో, నమ్మక ద్రోహం చేశారేమో అనుకుంటున్నారు. ఇంకో కార్డు చూస్తాం. లేదా తను మీ జీవితంలోంచి వెళ్ళిపోవాలనుకుంటున్నారు. నో, మిమ్మల్ని అన్కండిషనల్గా లవ్ చేస్తున్నారు. మీరెక్కడ తన జీవితంలోంచి వెళ్ళిపోతారేమో అని భయపడుతున్నారు. ఓకే, తన చుట్టూ ఉండే ప్రాబ్లమ్స్తో ఒంటరిగా పోరాటం చేస్తున్నారు, బ్యాలెన్స్ చేస్తున్నారు. ఇక్కడ ఫీలింగ్స్ బ్యాలెన్స్ చేస్తున్నారు, ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు. ఓకే, అండ్ third-party మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి మీ పార్ట్నర్కి? మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు, మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు, తన మీద ఇష్టం ఉన్నా చెప్పటం లేదు. థర్డ్ పార్టీనే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకున్నారు. మిమ్మల్ని ఇక్కడ అన్కండిషనల్ లవ్ చేస్తున్నారు. తనకి మీ మీద ప్రేమ ఉంది, కానీ ఏదో ఒక ఫిజికల్ అట్రాక్షన్తో థర్డ్ పార్టీ దగ్గరికి వెళ్ళారు. మేబీ వాళ్ళకి వాళ్ళ సోల్మేట్ కనెక్షన్ ఉండొచ్చు, లేదా వాళ్ళ ఒపీనియన్స్ కలిసి ఉండొచ్చు, లేదా సోల్ లెవెల్లో కాంటాక్ట్ ఉండుండొచ్చు. అలాంటి వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయారు, కానీ ఎందుకో మూవ్ ఆన్ అయిపోవాలనుకుంటున్నారు అక్కడి నుంచి. third-party ఏమనుకుంటున్నారు? మీ partnerని మ్యారేజ్ చేసుకొని లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలనుకుంటున్నారు. మీరేమనుకుంటున్నారు? మీ partner మీతో ఉంటే హ్యాపీగా ఉంటుంది, సాటిస్ఫాక్షన్గా ఉంటుందని మీరు అనుకుంటున్నారు. Okay, clarification cards. మీరు ఎవరి మీద డిపెండ్ అయ్యి లేరు అని మీ partner అనుకుంటున్నారు. కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, third-party సిచ్యువేషన్లో ఉన్నారు. కానీ మీ మీద మీ partnerకి ఫిజికల్ అట్రాక్షన్ ఉంది. ఒక టాక్సిక్ పర్సన్ చేతిలో ఇరుక్కో ఉన్నారు. అండ్ కొంచెం ఈ టైంలో మీ రిలేషన్షిప్ నుంచి బ్యాక్ స్టెప్ తీసుకో ఉన్నారు. third-party గురించి రెండు విషయాల మధ్య జగిలవుతున్నారు. మీరా థర్డ్ పార్టీనా అంట. వాళ్ళని ఒక ఎంప్రెస్ లెవెల్లో చూస్తూ ఉన్నారు థర్డ్ పార్టీని. వాళ్ళ ఫ్రెండ్స్తో చర్చిస్తున్నారు ఫ్యూచర్ ప్లాన్స్ గురించి, ఏం చేస్తే బాగుంటుంది అని. అండ్ మీ partner యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఇంకా అంటే ఒక మ్యారేజ్ చేసుకోవాలి అని రాలేదు, కానీ కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు. ఓకే, మీ partner past, present, future. పాస్ట్లో ఏదో హార్ట్ బ్రేక్ అయింది తనకి, ప్రజెంట్ ఏదో ఆర్గ్యుమెంట్లో ఇప్పుడు మీ దగ్గర లేరు కాబట్టి థర్డ్ పార్టీతో మాట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళతో ఆర్గ్యుమెంట్ అయింది. అక్కడ వాళ్ళు ఎమోషనల్ అప్సెట్ అయ్యి మీ partner వదిలేసి వెళ్ళిపోయి ఉన్నారు. ఓకే, ఫ్యూచర్లో వెయిటింగ్ ఎనర్జీలో ఉంటారు, రీసెంట్ ఫ్యూచర్లో. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీరు పాస్ట్లో మీ partner మీద మీ ఫోకస్ అంతా పెట్టుండేరు. ప్రజెంట్ న్యూ డైరెక్షన్లో వర్క్ చేయాలనుకుంటున్నారు. ఫ్యూచర్లో మీరు రెండు విషయాల మధ్య జగ్గిలవుతారు. Third party past, present, future చూస్తాం. third-party పాస్ట్లో క్లోజ్డ్ బుక్గా ఉండారు, ప్రజెంట్ ఈక్వల్ గివ్ అండ్ టేక్లో ఉన్నారు. ఫ్యూచర్ మీ partnerకి ఆఫర్ ఇస్తారు. ఓకే, మీ partner థర్డ్ పార్టీని యాక్సెప్ట్ లైఫ్ లాంగ్, థర్డ్ పార్టీతో లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తారా లేదా మీతో లైఫ్ లాంగ్ వెయిట్ చేస్తారా చూస్తాం. మిస్ అవుతారు థర్డ్ పార్టీని. మీతో నో కాంటాక్ట్లోనే ఉన్నారు, ఇద్దరితో లేదు, ఎవరు వద్దు నాకు అనుకుంటున్నారు. Okay, clarification cards. Oh my god, మీ దగ్గరికి రావాలనుకుంటున్నారు, కానీ థర్డ్ పార్టీని మ్యారేజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు.
third-party వేరే రిలీజన్ అయి ఉండొచ్చు, సేమ్ క్యాస్ట్ కాదు. ఓకే, ఇప్పుడు మిస్ అవుతా ఉన్నారు థర్డ్ పార్టీని, వాళ్ళతో ఏదో ఆర్గ్యుమెంట్ వచ్చి ఇప్పుడు మిస్ అవుతా ఉన్నారు. కానీ మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. మీతో నో కాంటాక్ట్లో ఉన్నారు, మీ దగ్గరికి రావాలని అనుకుంటా ఉన్నారు. వచ్చి ఏం చేయాలి? మీ partner మీకు ఫుల్ సపోర్ట్ ఇవ్వాలి అనుకుంటున్నారు ఫైనాన్షియల్గా, కానీ థర్డ్ పార్టీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నారు. మీతో ఉంటే ఒక ప్రొటెక్షన్ ఫీల్ అవుతున్నారు మీ partner. థర్డ్ పార్టీతో ఉంటే కొంచెం వెయిటింగ్ ఎనర్జీ అట్లా వస్తుంది. హార్ట్ బ్రేకే అయిపోయింది అక్కడ థర్డ్ పార్టీ వల్ల. కానీ అది ఒకసారి పగిలిన అద్దం అతకడం అంత సులభంగా జరగదు, అది మీ విషయంలో కూడా కదా. కానీ మీరు ఇంకా వాళ్ళని కోరుకుంటా ఉన్నారంటే మీ దగ్గర మిమ్మల్ని హర్ట్ చేసినట్టు మాట్లాడే వాళ్ళు వాళ్ళతో కూడా అట్లాగే మాట్లాడతారు. వాళ్ళందరూ అట్లాగే వాళ్ళు ఎంత బాధపడినా అలాగే ఉంటారని అనుకుంటారు, కానీ అది జరగదు. మీరు సోల్ లెవెల్లో కాంటాక్ట్లో ఉండి ఒకవేళ మీరు మ్యారీడ్ అయితే ఇంకా మీ పార్ట్నరే మీ లైఫ్లో ఉండాలి, సొసైటీ కోసం మీరు మీ partner కోసం ఉండాలి అనుకుంటే మీరు ఉంటారు. లేకపోతే లవర్స్గానైతే ఇట్లా ఊరికూరికే మనసు బాధపడేటట్లు మాట్లాడే వాళ్ళతో ఎవరు లైఫ్ లాంగ్ ట్రావెల్ చేసేదానికి ఇష్టపడరు. మీ పార్ట్నర్కి అట్లాగా టాక్సిక్ నేచర్ ఉన్నట్లుంది. ఎందుకంటే ఇక్కడ డెవిల్ కార్డ్ వచ్చింది. మీ partner అబ్సెషన్లో ఉన్నారు, ఎవరి గురించి ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు, టాక్సిక్ నేచర్తో ఉన్నారు, ఎవరి మనసు బాధపడినట్టు మాట్లాడున్నారు ఆల్రెడీ. అది మేబీ థర్డ్ పార్టీనే అయి ఉండొచ్చు, మీరు నో కాంటాక్ట్లో ఉన్నారు కాబట్టి. అందుకని వాళ్ళు ఇప్పుడు నో కాంటాక్ట్ అవుతారు. కానీ మీ partner మనసులో వాళ్ళని మ్యారేజ్ చేసుకోవాలి, వాళ్ళతో లైఫ్ లాంగ్ ట్రావెల్ చేయాలి అనుకుంటున్నారు. థర్డ్ పార్టీ కూడా అలాగే అనుకుంటున్నారు. చూద్దాం ఏం జరుగుతుందో. ఓకే, అంటే ఇప్పుడు నేను ఆత్మానుభవాల బుక్లో చెప్తున్నట్టు ఎవరిని మనం విమర్శించేదానికి లేదు. ప్రతిదీ ఒక రీజన్ వల్ల జరుగుతుంది, దాని వెనకాల జన్మ జన్మల కర్మ ఉంది, సరేనా? అందుకని మీరు మీ partner ఇట్లా బాధ పెడుతుంటే మిమ్మల్ని ఏదో బర్త్లో మీరు వాళ్ళని బాధ పెట్టారు, అందుకే వాళ్ళు మిమ్మల్ని బాధ పెడుతున్నారు అనుకొని let it go, వాళ్ళు వదిలేసేయండి, వాళ్ళ ఇష్టం. వాళ్ళు మీరు ఎక్కువ అన్కండిషనల్ లవ్ చేస్తున్నారంటే మీకు పార్ట్నర్గా ఆ ఫ్రీడమ్ ఇవ్వాలి మీరు, అప్పుడే మీరు అన్కండిషనల్ లవ్ చేస్తున్నట్టు. వదిలేసేయండి. మిమ్మల్ని ప్రేమించే పర్సన్ మీ లైఫ్లోకి రావాలని యూనివర్స్కి చెప్పండి, అదే నేను చెప్పేది. ఓకే, మీరు మీ ఎనర్జీ అంతా వాళ్ళ కోసం వేస్ట్ చేయకండి, మీకోసం మీ ఎనర్జీ స్పెండ్ చేయండి. ఇప్పుడు మీకు ఒరాకిల్ కార్డ్స్లో మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో చూస్తాం. ఒరాకిల్ కార్డ్స్లో మీ లవ్ లైఫ్కి సంబంధించిన ఎనర్జీస్ రెండే రెండు కార్డులు వేస్తాను, ఎక్కువేను. హ్యాపీ ఫ్యామిలీ, ఎవరితోనో మీ partner హ్యాపీ ఫ్యామిలీగా ఉండబోతున్నారు.
ఒకళ్ళ దగ్గర నుంచి వాక్ అవే చేసేసి ఇంకొకళ్ళతో జాయింట్ కాబోతున్నారు. తన ప్రేమను వాళ్ళకి ఇవ్వబోతున్నారు ఫ్యూచర్లో. ఒకళ్ళకి హార్ట్ బ్రేక్ ఇస్తారు, ఒకళ్ళకి ప్రేమనిస్తారు. అది ఎవరైనా కావచ్చు. ఓకే, ఇట్లా రావాలి. third-party దగ్గర నుంచి వాక్ అవే చేసి వాళ్ళ హార్ట్ బ్రేక్ చేసి మీ దగ్గరికి వస్తారు, లేదా థర్డ్ పార్టీకి ప్రేమనిస్తారు. కాలమే డిసైడ్ చేయాలి. ఓకే ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మీ partner మేషరాశి నుంచి మీనరాశి వరకు ఉంటే మీ గురించి ఏం ఆలోచిస్తున్నారో చూస్తాం. మీ partner మేషరాశి partner అయితే మీ గురించి ఏం ఆలోచిస్తారు? తనకు క్లారిటీ కావాలనుకుంటున్నారు. మీ పర్సన్ వృషభ రాశి అయితే తన దగ్గర చాలా ఆప్షన్స్ ఉన్నాయి, కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, ఎవరిని చూస్ చేసుకోవాలో తెలియటం లేదు. మీ పర్సన్ మిథున రాశి అయితే ఒంటరి పోరాటం చేస్తూ ఉన్నారు, ఏదో సమస్యల్లో ఉన్నారు, ఫైనాన్షియల్ ట్రబుల్, హెల్త్ ట్రబుల్, ఏదో ఒక ట్రబుల్లో ఉన్నారు. మీ పర్సన్ కర్కాటక రాశి అయితే మీ గురించి ఓవర్గా థింక్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ సింహరాశి అయితే కన్ఫ్యూజన్ స్టేట్లో ఉన్నారు, రెండు విషయాల మధ్య జగిలవుతూ ఉన్నారు. మీ పర్సన్ కన్యా రాశి అయితే మీతో మాట్లాడాలనుకుంటున్నారు. మీ పర్సన్ తులారాశి అయితే చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. మీ పర్సన్ వృశ్చిక రాశి అయితే అన్కండిషనల్గా మిమ్మల్ని ప్రేమిస్తున్నారు. మీ పర్సన్ ధనుసు రాశి అయితే ఎంపరర్ ఎనర్జీలో ఉన్నారు, ఎవరిని లెక్క చేయటం లేదు, కానీ మీ మీద ఒక కన్నేసి ఉన్నారు. మీ పర్సన్ మకర రాశి అయితే ఓవర్ థింకింగ్ చేస్తూ ఉన్నారు. మీ పర్సన్ కుంభరాశి అయితే సడన్ షాకింగ్, సడన్ సర్ప్రైజ్, అంటే కాంటాక్ట్లో ఉండేవాళ్ళు నో కాంటాక్ట్ అయిపోయి ఉండొచ్చు, నో కాంటాక్ట్ వాళ్ళు కాంటాక్ట్ అయి ఉండొచ్చు. ఏదో ఒక చేంజ్ అనేది మీ రిలేషన్షిప్లో వస్తుంది. మీ పర్సన్ మీన రాశి అయితే మీరే తన విష్ ఫుల్ఫిల్మెంట్ అనుకుంటా ఉన్నారు. Okay friends, this the reading for all signs. ఈ రీడింగ్ మీకు రిజనేట్ అయ్యిందా లేదా నా కామెంట్స్లో చెప్పండి. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే నా నెంబర్కి వాట్సాప్ చేయండి, మీ డీటెయిల్స్ ఇవ్వండి. Okay friends, thank you and share చేయండి, కొంచెం మన ఛానల్ గ్రోత్కి హెల్ప్ చేయండి. Thank you.